CityNews కి స్వాగతం.
వాడాలి. ఆ? టయానికి వాళ్ళు చెప్పినట్టు వాడండి మందులు అవన్నీ.
కొంచెం నార్మల్ దగ్గర లోపడుతున్నాయేమో లోపడుతుందా?
స్పెక్స్ అంటే పెట్టు.
ఎట్లా ఉన్నాయమ్మా? బాగుంది.
అర్జున్.
ఇది సూపర్ ఉంది.
మీరు అర్జీ ఇవ్వండి, మేము పిలి- విధంగా నిన్ను మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకుంటూ మీ యొక్క మానసిక ధైర్యాన్ని పెంపొందించుకుంటూ మీరు ఏ విధంగా హ్యాపీగా అందరితో ఉండగలరు, అదేవిధంగా మీ చుట్టుపక్కల వాళ్ళని ఎప్పుడైతే మీరు వాళ్ళని కూడా మీ వారు అనేసి, అంటే మన కుటుంబమే మనది కాదు, మన చుట్టూ మనతో మంచిగా మన యొక్క మంచిని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా మనకు మన కుటుంబం లాగానే భావించాలి. అలా భావించిన రోజు మీరు ఒంటరిగా ఉన్నాము, మా కుటుంబం మమ్మల్ని దూరంగా వదిలిపెట్టి వెళ్ళారు అన్న భావనలో ఉండరు. మీరు కూడా హ్యాపీగా సంతోషంగా వారితో మీ జీవనం సాగించవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మానసిక ధైర్యాన్ని కోల్పోకూడదు. ఇప్పుడు ఉన్న మెడిసిన్స్కి, ఇప్పుడున్న అవైలబిలిటీస్కి ప్రతి మనిషి కూడా దాదాపు తొంభై ఎనభై సంవత్సరాలు ఆరోగ్యంగా బతికే అవస అంటే సౌకర్యాలు ఉన్నాయి. అదేవిధంగా మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు కానివ్వండి, మిగతా మెడికల్ ఆఫీసర్స్ కానివ్వండి, మీ వ్యవస్థాపకులు కానివ్వండి, పోలీస్ వారు కానివ్వండి, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా కూడా మేము మీకు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా మీరు మాకు అర్జీ పంపిస్తే మేము ఖచ్చితంగా వాటిని అమలు చేస్తామనేసి, మీకు సహాయం చేస్తామనేసి మీకు సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. వయసు అయినాక ఓల్డేజ్ హోమ్ అంటే ఓల్డేజ్ ఎలిమెంట్స్ అనేటివి ప్రతి ఒక్కరికి వస్తాయి. అది మన పిల్లలు వదిలేయకపోయినా మన పిల్లల దగ్గర ఉన్నా వస్తుంది, మనం అనాథాశ్రమంలో ఉన్న వస్తుంది, రోగం ఉన్నా వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం ఆలోచించాల్సింది మనము ఆరోగ్యంగా ఎలా ఉండాలి, మనం మానసికంగా సంతోషంగా ఎలా ఉండాలి అనేది ఆలోచించి మిగతా విషయాలన్నీ కూడా పక్కకు పెట్టి మీరు మీ ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలనేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా మామనూరు పోలీస్ వాళ్ళకి, ఈ వ్యవస్థాపకులకి, DLS సెక్రటరీ గారికి, డా మెడికవర్ హాస్పిటల్ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.